హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు మానసా ప్రపంచం ఈ రోజు ఒక మంచి టిప్ అయితే మేము ముందుకు వచ్చేసానండి ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి అయితే మనం వాడిన తర్వాత పనికి రావాలని అసలు పడేస్తాము అసలు అలా పడేసేటప్పుడు దాంట్లో చూడండి ఎంత నూనె అయితే ఉంది ఇప్పుడైతే ఆయిల్ అయితే చాలా రేట్ ఎక్కువగా ఉండాలి కదా చూడండి మొత్తం ఈ విధంగా గిన్నెలకి అయితే చూపిస్తాను ఇంత ఆయిల్ ఉంది అసలు వీటిని ఎలా యూజ్ చేయాలో రీ యూజ్ చేయాలో చూద్దాం ముందుగా మన ఇంట్లో ఇలాంటి చాకులు కానీ కత్తిర్లు కానీ పిల్లర్లు కానీ ఇలా చెక్క గేరిట్లు అవి ఉంటాయి కదా అవి అయితే మనం అయితే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే అసలు అవి అయితే తుప్పు పట్టిపోతూ ఉంటాయి అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దాని పైన అయితే ఈ విధంగా కట్ చేసేసి ఈ చాకులు ఈ కత్తెర్లు ఇలాంటివన్నిటిని దాంట్లో అయితే పేలర్లు అన్నిటిని ఇలా ఆయిల్ ప్యాకెట్ లు గాని పెట్టేసి గాని పెట్టేస్తే అసలుకి ఎన్ని రోజులు ఉన్నా అసలు తుప్పు పట్టనే తుప్పు పడవండి అసలు చెక్క కెరెట్లు కూడా అలాగే అసలు వాటర్ షైనింగ్ అవన్నీ పోనే పోవు అలాగే ఉంటాయండి ఇక నెక్స్ట్ మనం ఈ విధంగా టమోటాలు తెచ్చుకుంటాం కదా అలాగే పెట్టేస్తే వాటి కుళ్ళిపోయి అసలు పాడైపోతూ ఉంటాయి కానీ ఫ్రిడ్జ్ లో పెట్టినా అలాగే ఉంటాయి అలాంటప్పుడు ఈ విధంగా ఒక ఆయిల్ ప్యాకెట్లు ఈ ఎటైతే టమోటాలు అంటే మనం క్లీన్ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ ప్యాకెట్ లో కానీ మొత్తం అయితే పెట్టేసి చుట్టేసి ఫ్రిడ్జ్ డోర్ లో అనుకో టమోటాలు అనేది ఎన్ని రోజులు ఉన్నా అసలు పాడవనే పాడవు దాని లోపల ఆయిల్ ఉంటుంది కదా ఎన్ని రోజులున్నా అలాగే ఫ్రెష్ గా ఉంటాదండి ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మనమైతే వెల్లుల్లి వలవడం చాలా కష్టం అయితే ఒక రెండు మూడు వలిస్తేనే మనం గోలులో గుచ్చుకోపోయి అసలు చాలా కష్టంగా ఉంటుంది అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి చాలా ఈజీగా అయితే చేయొచ్చండి ముందుగా ఒక ఆయిల్ ప్యాకెట్ని అయితే తీసుకొని అయితే ఈ విధంగా కట్ చేసి వెల్లుల్లి అన్నిటిని ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్లు అయితే వేసేయండి ఆయిల్ ప్యాకెట్లో ఎంత కొంత ఆయిల్ అయితే ఉంటుంది కదా ఇప్పుడు ఆయిల్ అన్నిటిని దాంట్లో వేసిన తర్వాత ముందు చేతితో బాగా ఈ విధంగా అయితే నేను వీడియోలో చూపించిన విధంగా బాగా అనండి ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా అండి ఇప్పుడు ఒక చపాతీ కర్ర తీసుకొని వాటిని అంటే వాటి మీద ఈ విధంగా రెండు మూడు సార్లు ఈ విధంగా అయితే అనండి అని తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్ లో తీసి చూపిస్తాం చూడండి ఆ ఆయిల్ అయితే తపకలు అన్ని చాలా అయితే ఊడి వచ్చేస్తాయి చాలా ఈజీగా అయితే తీసి చూడండి మీకు అయితే కనిపిస్తుందో లేదో అసలుకి చాలా అయితే ఓపెన్ అయిపోండాయి చాలా ఈజీగా అయితే చేతులు నొప్పులు కూడా ఉండవండి ఎక్కువ మొత్తంలో ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అలాంటివి చేసినప్పుడు ఈ టిప్ అయితే చేయండి చాలా బాగా వర్కౌట్ అవుతుంది అది చేతులు కూడా నొప్పు కూడా లేకుండా చాలా ఈజీగా నిమిషంలో ఎన్ని వెల్లుల్లి డబ్బుల తప్పకలైనా చాలా ఈజీగా అయితే అండి ఇప్పుడైతే చూడండి నేనైతే ఉలవ కానీ చాలా తప్పకలు అయితే అలాగే ఉండిపోయినాయి చూడండి ఇలా చాలా ఈజీగా వలవచ్చు ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మన ఇంట్లో టిప్ టాప్లు ఉంటాయి కదా అవంటే ఎక్కడంటే అక్కడ డబ్బాలు వేసినా గానీ సిలుమ్ పట్టుపోయి తుప్పు పట్టుపోతుంటాయి అలాంటప్పుడు ఈ విధంగా ఒక న్యూస్ ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లో కానీ వేసి మొత్తం చుట్టేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని రోజులు టిప్టాప్ అనేది తుప్పు పట్టునై తుప్పు పట్టవండి ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ నెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో